Welcome to Adam news. Breaking news. T D P senior నాయకులు మరియు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి జంపాల సీతారామయ్య ఘాటు వ్యాఖ్యలు. వెన్నుపోటుకు బ్రాండ్ అంబాసిడర్ జగన్ అయితే అవినీతికి బ్రాండ్ అంబాసిడర్ జోగి రమేష్. జగన్ తన తల్లిని చెల్లిని వెన్నుపోటు పొడిచిన చరిత్ర ప్రజలు ఇంకా మర్చిపోలేదు. అలాగే నిండు సభలో ఇలాంటి అవినీతి పరుణ్ణి ఎలా కన్నావమ్మా అని జోగి విజయమ్మను అడిగిన సంగతి గుర్తులేదా? జోగి మైలవరంలో కాదు, సొంత గ్రామంలో కూడా గెలవలేని నాయకుడు. నీవు జోగిని చరిత్ర పెడనలులో తేల్చుకుందాం. జనసేనలోకి చేరే ప్రయత్నం సాక్ష్యాధారాలతో సహా నిరూపిస్తా. బహిరంగ చర్చకు నువ్వు సిద్ధమా? నేను సిద్ధం. జంపాల సవాల్. జంపాల సీతారామయ్య ఏమి మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం.
మోహన్ రెడ్డి గారు నిన్న వెన్నుపోటు దినంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో, స్థానిక మండల ఎంఆర్ఓ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాలు చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఒకటే అడుగుతున్నా, వెన్నుపోటు దాని అనే దానికి బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి. సొంత నీ చెల్లిని నువ్వు పదహారు నెలలు జైల్లో ఉంటే నీ యొక్క పార్టీని భుజస్కంధాల మీద వేసి షర్మిల, నీ ఎవరైతే నీ సోదరి షర్మిల రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసింది. అదేవిధంగా నీ తల్లి నీ తల్లి విజయమ్మ గారిని పార్టీ అధ్యక్షురాలుగా పెట్టి ఆవిడ్ని పార్టీ అధ్యక్షురాలుగా రాజీనామా చేపించి నీ తల్లిని చెల్లిని తరిమేయటం వాస్తవం కాదా? అదేవిధంగా ఎన్నికల ముందు నీ బాబాయిని హత్య చేయించి హత్యని గుండెపోటుగా చిత్రీకరించి తర్వాత నారావారి రక్త చరిత్ర అని చెప్పి, నారావారి గొడ్డల పోటు అని చెప్పి ఏదైతే నీ విష పత్రికలో ప్రచారం చేసింది వాస్తవం కదా? మరి ఇవన్నిటికీ వెన్నుపోటు నీ తల్లిని చెల్లిని బాబాయిని నీ స్వార్థ రాజకీయాల కోసం బలి తీసుకున్నది వాస్తవం కాదా?
అదేవిధంగా ఎన్నికల ముందు కోడికత్తి కేసులో ఒక దళితుణ్ణి నీ స్వార్థం కోసం, నీ రాజకీయ స్వార్థం కోసం బలి చేసి ఐదు సంవత్సరాలు నువ్వు కోర్టుకు వెళ్లకుండా ఒక దళితుణ్ణి బెయిల్ రాకుండా కోర్టు ఎన్నిసార్లు నీకు నోటీసులు ఇచ్చినా నువ్వు కోర్టుకు వెళ్లకుండా ఆ కుర్రాడిని నీ రాజకీయం కోసం వాడుకొని వెన్నుపోటు కాదా? అసలు వెన్నుపోటు అనే దానికి జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ అంబాసిడర్. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా ఏదైతే మరి రాజధాని కోసం భూసేకరణ చేసేటప్పుడు ఈ ముప్పై మూడు ఎకరాలు కా వేల ఎకరాలు కాదు, ఇంకా అదనంగా తీసుకోవాలని చెప్పి మాట్లాడిన వ్యక్తి నువ్వు. నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని అమరావతి కాదు, మూడు రాజధానులు అని చెప్పి మూడు ముక్కల ఆట ఆడిన వ్యక్తి నువ్వు కదా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మరి ఏదైతే స్థానిక ఇన్ఛార్జ్ మాజీ మంత్రి అవినీతికి ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అంబాసిడర్ జోగి రమేష్, నువ్వు మాట్లాడుతూ ఉన్నావు జగన్మో ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి మీద, అదేవిధంగా మా శాసనసభ్యులు వెంకటకృష్ణ ప్రసాద్ గారి మీద, ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా అస్తవ్యస్తం చేసి పదకొండు లక్షల కోట్లు అప్పులు చేసి ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు తీర్పిచ్చారు. పదకొండు సీట్లకి మిమ్మల్ని పరిమితం చేసి ఈ రాష్ట్ర ప్రజలు మీకు బుద్ధి చెప్పిన పరిస్థితులు ఉన్నాయి. ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసి ఈ రోజున ఏదైతే కూటమి ప్రభుత్వం ఆ రోజున ఏవైతే ఎన్నికల హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా అమలు పరుస్తూ ముందుకెళ్తున్న మాట వాస్తవం కాదా? అదేవిధంగా ఈ యొక్క జోగి రమేష్ మాట్లాడుతూ ఉన్నాడు, నేను జగన్మోహన్ రెడ్డిని ఒప్పించుకుంటాను, నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించుకో, మైలవరం నియోజకవర్గంలో మళ్ళీ పోటీ చేద్దామని. ఈ మైలవరం నియోజకవర్గంలో ఒకసారి నిన్ను తిరస్కరించారు. ఏదైతే ఇబ్రాహీంపట్నం గ్రామం ఉందో ఈ గ్రామంలో కూడా మరి నిన్ను తిరస్కరించిన మాట వాస్తవం కాదా? నువ్వు మంత్రిగా పనిచేసిన పెడన నియోజకవర్గంలో నువ్వు ఎందుకు పోటీ చేయలేకపోయావు? ఎందుకు అక్కడి నుంచి నియోజకవర్గం మారాల్సిన పరిస్థితి వచ్చిందో ఒకసారి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. మరి మైలవరం నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా, గతంలో శాసనసభ్యుడిగా పనిచేసిన వసంత కృష్ణప్రసాద్ గారు మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చేస్తే నలభై మూడు వేల మెజార్టీతో గత డెబ్బై సంవత్సరాలుగా ఎంతోమంది సీనియర్ నాయకులు చెన్మోల వెంకట్రావు గారు, అదేవిధంగా వడ్డే శోభనాగేశ్వర గారు, నిమ్మగడ్డ సత్యనారాయణ గారు, కోమటి భాస్కర్రావు గారు, ఇంతమంది సీనియర్ సీనియర్ నాయకులు ఈ నియోజకవర్గంలో శాసనసభ్యులుగా, మంత్రులుగా పనిచేశారు. మరి ఎవరికి రాని మెజార్టీ, ఈ డెబ్బై సంవత్సరాల్లో ఎవరికి రాని మెజార్టీ మరి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారికి నలభై మూడు వేల మెజార్టీ వచ్చిన మాట వాస్తవం కాదా? నువ్వు మంత్రిగా పనిచేసిన పెడన నియోజకవర్గంలో పోటీ చేసే ధైర్యం లేక మరి ఏదైతే పక్క నియోజకవర్గంలో పోటీ చేస్తే గతంలో ఎప్పుడు కూడా ఏ నాయకుడు ఓడిపోడి అంత అరవై వేల పైచిలుకు ఓట్లతో నువ్వు ఓడి ఓటమి చెందింది వాస్తవం కాదా? నువ్వు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారిని నువ్వు నా మీద పోటీ చేద్దాం అనే అర్హత నీకు లేదు. ఈ యొక్క గ్రామంలో నువ్వు మాజీ మంత్రిగా ఈ గ్రామానికి కానీ ఈ నియోజకవర్గానికి కానీ ఏదైనా ఒక పేదవాడికి, బడుగు బలహీన వర్గాల వారికి, బలహీన వర్గాల ప్రతినిధిగా నువ్వు ఎవరికైనా ఈ నియోజకవర్గాన్ని కానీ ఈ యొక్క గ్రామంలో కానీ ఎవరికైనా నువ్వు చేసిన సేవ ఏదైనా ఉందా?
ఇరవై సంవత్సరాల్లో నువ్వు నువ్వు నివాసం ఉంటున్న ఆ వార్డును కానీ అక్కడ స్థానికంగా ఈ ఇరవై సంవత్సరాల్లో ఏనాడు కూడా నువ్వు గెలిచిన పరిస్థితులు లేవు. మున్సిపల్ కౌన్సిలర్ కానీ పంచాయతీ వార్డు కానీ ఇరవై సంవత్సరాల్లో ఈ గ్రామంలో కానీ నీ ఎప్పుడు కూడా నువ్వు గెలిచిన పరిస్థితులు లేవు. ఈ నియోజకవర్గం నిన్ను తిరస్కరించింది, ఈ గ్రామం నిన్ను తిరస్కరించింది. ఇక్కడి నుంచి పోయి పెడన నియోజకవర్గంలో పోటీ చేసిన పరిస్థితి ఉంది. పెడన నియోజకవర్గంలో జోగి రమేష్ను ఒకటే అడుగుతా ఉన్నా, పెడన నియోజకవర్గంలో నీ అవినీతి పుంకాలు పుంకాలుగా చెప్తా ఉంటారు. నీకు ధైర్యం ఉంటే, నువ్వు ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు అవినీతి గురించి, నీవు ధైర్యం ఉంటే పెడన నియోజకవర్గంలో ఓపెన్ డయాస్ తీసుకొని మాట్లాడదాం. అక్కడ ప్రజలే నీకు సమాధానం చెప్పే పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజున ఏ రోజు పేపర్ చూసినా నీ యొక్క అవినీతి భాగవతాలే బయటపడతా ఉన్నాయి. నువ్వు కృష్ణప్రసాద్ గారి గురించి మాట్లాడే అర్హత నీకెక్కడుంది జోగి రమేష్? అవినీతికి నువ్వు బ్రాండ్ అంబాసిడర్. ఈ రోజున నీ గురించి మీడియా సమావేశంలో నేను మాట్లాడుతూ ఉంటే నీ కుక్కల్ని రేపు నా మీద వదులుతావు. ఎప్పుడు ప్రజాప్రతినిధిగా పోటీ చేయలేదు, ఎప్పుడు ప్రజల చేత ఎన్నుకోబడలేదు అని. నేను ఒక సిద్ధాంతానికి, ఒక పార్టీకి కట్టుబడిన వ్యక్తిని. ముప్పై రెండు సంవత్సరాలుగా ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా పనిచేస్తా ఉన్నా. నువ్వు పార్టీలు మారి ఇదే జగన్మోహన్ రెడ్డిని, ఇదే విజయమ్మని నిండు అసెంబ్లీలో అమ్మా ఇలాంటి సన్నాసిని ఏ విధంగా ఎట్లా కన్నావమ్మా అని అడిగిన పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ నువ్వు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతూ ఉన్నావు. ఆ రోజు నిండు సభలో విజయమ్మని ఇంత అవినీతి పరుణ్ణి ఏ విధంగా కన్నావమ్మా అని అడిగిన మాట వాస్తవం కాదా? అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఓడిపోయిన తర్వాత ఈ సంవత్సర కాలంలో నువ్వు జనసేనలోకి వెళ్ళటానికి ఎన్ని ప్రయత్నాలు చేశావు? ఆ ప్రయత్నాలన్నీ వాస్తవం కాదా?
అది వాస్తవాలు కాదు అంటే ఆధారాలు సహా నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నా. నువ్వు సిద్ధమేనా జోగి రమేష్? నీకు ఒక పార్టీ, ఒక సిద్ధాంతం, కట్టుబ కట్టుబాట్లు లేని వ్యక్తివి నువ్వు. అవినీతి గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నీతి నిజాయితీలతో ఈ నియోజకవర్గంలో గతంలో ఒక పార్టీ తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శాసనసభ్యుడిగా పనిచేసిన వసంత కృష్ణప్రసాద్ గారు మీ యొక్క ఏదైతే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో ఆ సిద్ధాంతాలు నచ్చక ఈ పార్టీలో నేను సేవ చేయలేను, ప్రజలకు సేవ చేయలేను, ఈ ముఖ్యమంత్రి అవినీతిలో కూరుకుపోయాడు, ఇది కేవలం ప్రజా వ్యతిరేక పాలన చేస్తానే ఉన్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడే పార్టీ కాదు అని చెప్పి ఆ రోజున ఆ పార్టీని వ్యతిరేకించి బయటకు వచ్చిన వ్యక్తి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు. ఏదైతే మరి ఆ పార్టీలోంచి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆమోదించి పంపితే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారిని ఈ యొక్క నియోజకవర్గ ప్రజలు ఆదరించారు. డెబ్బై డెబ్బై సంవత్సరాల చరిత్రలో ఎవరికి రాని మెజార్టీ ఈ రోజున వసంత వెంకట కృష్ణ కృష్ణప్రసాద్ గారు వచ్చింది. ఆయన శాసనసభ్యుడిగా ఆరు సంవత్సరాల్లో ఒక్క అవినీతి ఆరోపణ లేని వ్యక్తి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు. నువ్వు ఆయన గురించి మాట్లాడే అర్హత నీకు లేదు జోగి రమేష్. నువ్వు అవసరాలకి ఊసర వెళ్ళాగా పార్టీలు మారుతావు, మాటలు మారుస్తావు, అవినీతికి ఇక నీ గురించి చెప్పాల్సిన పరిస్థితే లేదు. ఇలాంటి వ్యక్తి నువ్వు. ఈ యొక్క మైలవరం నియోజకవర్గం నా సొంత నియోజకవర్గం అని చెప్పుకుంటా ఈ యొక్క నియోజకవర్గంలో నిన్ను గతంలో నువ్వు పోటీ చేస్తే ఈ యొక్క నియోజకవర్గ ప్రజలు నిన్ను తిరస్కరించారు. ఈ నియోజకవర్గమే కాదు, ఈ గ్రామ ప్రజలు కూడా, నువ్వు పుట్టిన ఈ గ్రామ ప్రజలు కూడా నిన్ను తిరస్కరించిన మాట వాస్తవం కాదా? నీ నీ ఇంటి ఉన్న వార్డు కూడా నిన్ను తిరస్కరించిన మాట వాస్తవం కాదా? నువ్వు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారి గురించి మాట్లాడే అర్హత, హక్కు నీకు లేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే పెడన నియోజకవర్గంలో ఓపెన్ డయాస్ తీసుకొని మాట్లాడటానికి మేము సిద్ధంగా ఉన్నాం, నువ్వు సిద్ధమా అని అడుగుతా ఉన్నా. ఈరోజు మేము ఒక సిద్ధాంతానికి, ఒక పార్టీకి కట్టుబడిన వ్యక్తులం. మాకు పదవులు శాశ్వతం కాదు, పదవుల కోసం ఈ పార్టీకి సేవ చేయట్లా ఉన్నా, సేవ చేయట్లా ఈ యొక్క ప్రజల కోసం మేము పనిచేస్తా ఉన్నాం. ముప్పై రెండు సంవత్సరాలుగా ఒక కార్యకర్తగా ఈ నియోజకవర్గంలో పనిచేస్తా ఉన్నాం. నువ్వు నోరు అదుపులో పెట్టుకో జోగి రమేష్. మరొక్కసారి కృష్ణప్రసాద్ గారి గురించి కానీ, తెలుగుదేశం పార్టీ గురించి కానీ, నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మళ్ళీ ఒక్కసారి మాట్లాడితే ఈ యొక్క నియోజకవర్గ ప్రజలు ఒకసారి నీకు బుద్ధి చెప్పారు, రెండోసారి కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది మనసెరిగి ప్రవర్తించితే మంచిదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
సార్, జనసేన పార్టీలో.
జనసేన పార్టీకి వెళ్ళటానికి ఎన్ని ప్రయత్నాలు చేశాడో, ఎవరెవరితో మాట్లాడాడో, ఎవరెవరు చుట్టూ తిరిగాడో కూడా మా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. దానికి అతను సిద్ధమైతే నేను నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నా.